హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ ఒకటో తేదీన పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త ప్రకటించడం జరిగింది. సో పెన్షన్లు నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు యథావిధిగా పంపిణీ చేస్తారా లేదా, ఎవరికి పంపిణీ చేస్తున్నారు, ఎవరికి రద్దు చేస్తున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో సెప్టెంబర్ నెల పెన్షన్ గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. అసలు విషయం ఏంటంటే, సెప్టెంబర్ నెలలో ఎవరి పెన్షన్లు ఆగిపోవండి, యథావిధిగా అందరికీ ఆరు వేల రూపాయలు అయితే ఇస్తారు. అయితే కొందరు తాత్కాలికంగా మానసిక వైకల్యం లేదా అనారోగ్య కారణాలతో సర్టిఫికేట్ తీసుకొని పెన్షన్ పొందుతున్న వారు ఉంటే వాళ్ళు తప్పనిసరిగా రీవెరిఫికేషన్ చేయించుకోవాలి. నలభై శాతం కన్నా తక్కువ అంగవైకల్యం ఉన్న వారికి రేపటితో అవకాశం ముగుస్తుందన్నమాట. కాబట్టి వెంటనే మీ ఎంపీడీఓ కార్యాలయం ద్వారా వాళ్ళు సూచించే హాస్పిటల్స్కి వెళ్ళి చెక్ చేయించుకొని కొత్త సర్టిఫికేట్ తీసుకోవాలి. లేని పక్షంలో రాబోయే రోజుల్లో పెన్షన్ ఆగిపోవచ్చు. సో ఇప్పటి వరకు వికలాంగుల పెన్షన్ ఎవరికి ఎటువంటి కట్స్ లేకుండా ఇచ్చారు. కానీ ఇప్పుడు రాబోయే నెలల్లో కొత్త నిబంధనలు వర్తిస్తాయి. అందువల్ల పెన్షన్ కొనసాగాలంటే తప్పనిసరిగా సర్టిఫికేషన్ ప్రాసెస్ పూర్తి చేయండి. అలాగే వాట్సాప్ గ్రూపులలో వచ్చే తప్పుడు సమాచారం నమ్మకుండా అధికారిక సమాచారం మీద మాత్రమే ఆధారపడండి. సో సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్లు నాలుగు వేల రూపాయలు అలాగే దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు యథావిధిగా పంపిణీ చేయడం జరుగుతుంది. సో అలాగే నలభై శాతం కన్నా వైకల్యం తక్కువగా ఉన్న వారికి పెన్షన్ అయితే రద్దు చేస్తారని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. సో ప్రస్తుతానికి యథావిధిగా పెన్షన్లు అయితే ఇచ్చేస్తారండి సెప్టెంబర్ నెల నుంచి. ఆ తర్వాత రాబోయే నెలల్లో కట్ చేసే అవకాశం ఉండొచ్చు, రద్దు చేయొచ్చు. సో మీ వైకల్యం మీద నలభై శాతం కన్నా తక్కువగా ఉంటే మాత్రం మీకు రద్దు చేస్తారనమాట పెన్షన్. సో ప్రకటించే అవకాశం అయితే ఉంది. అలాగే మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి సెప్టెంబర్ నెలలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్లికేషన్ ప్రాసెస్ అనేది ప్రకటించే అవకాశం ఉంది. సో ఇంకా దీని మీద క్లారిటీ అయితే రాలేదన్నమాట, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. సో ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే కనుక నేను ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. మీరు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ కూడా చేసేయండి. Thanks for watching.